తక్కువ పెట్టుబడితో ఎక్కువ డబ్బులు సంపాదించాలని చాలా మంది ఆసక్తి చూపుతారు. అందుకోసం అనేక వేదికలను ఎంచుకొని పెట్టుబడులు పెడతారు. అలా పెట్టిన పెట్టుబడులు మంచి ఫలితాలు ఇస్తే ఆ మజానే వేరు. తాజాగా ఓ వ్యక్తి లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టి ఎనభై కోట్ల రూపాయలను లాభంగా పొందాడు. ఇది చూసిన ప్రతి ఒక్కరూ వారెవ్వా, అదృష్టం అంటే ఇది కదా అని ఆశ్చర్యపోతున్నారు. ఈ అదృష్టం అసలు కహాని ఏంటో ఇప్పుడు చూద్దాం. share market ఈ పేరు ఆధునిక యుగంలో తెగ వాడుకలోకి వచ్చింది. ప్రతి ఒక్కరూ మంచి పేరొందిన సంస్థలో పెట్టుబడులు పెట్టి షేర్లను కొంటూ తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. అలాగే గత ముప్పై ఏళ్ల క్రితం ఒక వ్యక్తి లక్ష రూపాయలు పెట్టుబడిగా పెట్టి జేఎస్డబ్ల్యూ స్టీల్ కంపెనీలో షేర్ కొన్నాడు. ఆ సంగతి మర్చిపోయి పెట్టుబడి పెట్టిన షేర్ పత్రాలను ఎక్కడో పక్కన పడేశాడు. కొన్నేళ్ల పాటు దానిని పట్టించుకోలేదు. అయితే తాజాగా అతని కుమారుడు పాత పత్రాలను వెలికి తీస్తుండగా పంతొమ్మిది వందల తొంభైలో తన తండ్రి జేఎస్డబ్ల్యూ స్టీల్ కంపెనీలో పెట్టిన పెట్టుబడి షేర్లకు సంబంధించిన కాగితాలు బయటపడ్డాయి. వాటిని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మైండ్ బ్లోయింగ్ అయ్యే విషయం తెలిసింది. తనకు అక్షరాల ఎనభై కోట్ల రూపాయలు ఆదాయం సమకూరినట్లు అర్థమైంది. దీంతో ఏం చేయాలో పాలుపోక ఆనందంలో మునిగి తేలుతున్నాడు. మంచి సంస్థలను నమ్ముకొని వాటిపై అవగాహనతో దీర్ఘకాలానికి పెట్టుబడులు పెడితే అవి ఎలాంటి ఫలితాలిస్తాయో చెప్పేందుకు ఈ సంఘటనే ప్రత్యేక ఉదాహరణ అంటున్నారు మార్కెట్ నిపుణులు. దీనికి సంబంధించిన బాండు పత్రాలు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారాయి. మీరు కూడా కోటీశ్వరులు కావాలంటే సరైన షేర్లను ఎంపిక చేసుకొని వాటిపై సంపూర్ణమైన అవగాహనతో పెట్టుబడులు పెట్టి మంచి లాభాలను పొందండి.